అమ్మా, నీకోసం అపార్ట్మెంట్ అంతా ఎతుకుతున్నా.
ఎందుకు?
శివాలయంలో శనగల ప్రసాదం పెడుతున్నారంట.
నీకు ఇక్కడికి వచ్చాక కూడా ఈ పలారం బుద్ధులు పోలేదా?
ఎలా పోతుంది? ఆ రోజుల్లో పలారం అంటే చాలు డాడీ పరుగులు తీసేవాడంట. ఏ గుడి మిస్ కాకుండా తినేవాడంట.
అందుకని ఆయన సార్లు నీకు వచ్చిందా? అలాంటివి ఇక్కడ గనక మానుకోకపోతే నిన్ను ఇంటికి పంపిస్తా.
మరి పోతా పోతా పలారం తీసుకొని పోవచ్చా?
ఏరా, కనీసం మీరు ఎక్కడి నుండి అన్న మారరా?
ఆల్రెడీ 2 నెలల అడ్వాన్స్ కట్టాడంట డాడీ. ఇంకిప్పుడల్లా మారడం కుదరదు.
ఇంతకీ ఆయన ఎక్కడా?
ఆయన ఏ గుడి దగ్గరకు పోయాడు?
గుడి సంగతి తర్వాత, ముందు బడి సంగతి ఆలోచించండి. అందరు ఇప్పటి నుండే స్కూల్స్ వెతుక్కుంటున్నారు. లేట్ అయితే ఇక్కడ అడ్మిషన్స్ కూడా దొరకవు.
పిచ్చమ్మ, నువ్వేం కంగారు పడకు. ఏ స్కూల్ దొరకపోయినా చివరికి డ్రైవింగ్ స్కూల్లో అయినా జాయిన్ అవుతా.